మీ అందరికి శుభాభివందనములు. విశ్వసింపని వా విశ్వసింపని వారికి yesu yavaru? మొదటి పేతురు రెండు ఏడు. విశ్వసించున్న మీకు అమూల్యమైన వాడు, విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలక తలరాయెను, మరియు అడ్డురాయి అడ్డుబండయు ఆయెను. విశ్వసింపని వారికి yesu yavaru? ఒకటి, తిండిబోతు మద్యపానీయు సుంకరులకును పాపులకును స్నేహితుడు. మత్తయి పదకొండు పంతొమ్మిది. మనిషి కుమారుడు తినుచు తాగుచు వచ్చిన కనుక ఇదిగో వీడు తిండిబోతును మద్యపానీయు సుంకరులకును పాపులకును స్నేహితుడని వారు అనుచున్నారు. అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందిన నేను. రెండు, దేవదూషకుడు. మత్తయి ఇరవై ఆరు అరవై ఐదు. అప్పుడు ప్రధాన యాజకుడు తన వస్త్రం చింపుకొని, వీడు దే దేవదూషణ చేసెను, ఇక సాక్షులతో పని ఏమి? ఇదిగో మీరిప్పుడు ఈ దూషణ విని ఉన్నారు. మూడు, వంచకుడు. మత్తయి ఇరవై ఏడు అరవై మూడు. అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు నేను మూడు దినములైన తర్వాత లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది. నాలుగు, మతి చెల్లించిన వాడు. మార్కు మూడు ఇరవై ఒకటి. ఆయన ఇంటి వారు సంగతి విని ఆయనకు మతి చెల్లించినదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి. ఐదు, దయ్యం పట్టినవాడు. యోహాను ఏడు ఇరవై. అందుకు జనసమూహము, నీవు దయ దయ్యము పట్టిన వాడవు, ఎవడు నిన్ను చంపచూచున్నాడని అడిగిరి. ఆరు, పాపి అయిన మనుష్యుడు. యోహాను తొమ్మిది ఇరవై నాలుగు. అప్పుడు గురుడివాడైన మనుష్యుని రెండవ మారు పిలిపించి, దేవుని మహింపరచుము, వీడు పాపి అని మేమందరం అనుకొనుచున్నాము అని వానితో అనగా, వాడు పాపియో కాడో నాకు నేను ఎరుగను, ఒకటి మాత్రము నేను ఎరుగుదును, నేను గుడ్డివాడినై ఉండి ఇప్పుడు చూచుచున్నాను చూచుచున్నానని. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదములకు కృతజ్ఞత వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మీ ఘనమైన మాటలు వినిన మీ బిడ్డలను, వారి కుటుంబములను, వారి సంఘములను నిండారులుగా దీవించి ఆశీర్వదించండి ప్రభువా. సంతానం లేని వారికి సంతానమును అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహమును అనుగ్రహించండి, రక్షణ కోరుకుని వారికి రక్షణ అనుగ్రహించమని యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామంలో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు సమర్పించి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం కన్న తండ్రి. Amen, amen. God bless you all. ఈ మెసేజ్ షేర్ చేసిన వారందరికీ, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ దేవుడు నిండారులుగా దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించును గాక. Amen, amen, amen.